చుట్టూరా అటవీ ప్రాంతం అది. ఈ వర్షాకాలానికి పచ్చని చెట్ల తోరణాల మధ్య మనం అటు పయనిస్తే మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది ఆ వాతావరణం. అలాంటి చోట ఈ మధ్య కాలంలో తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న వర్షాలకి వాగు ఉధృతంగా ప్రవహిస్తూ కనులకు కనువిందుగా మారింది.
కల్లూరు ఘాటు రోడ్డు నుండి కొమ్మిరెడ్డి గారిపల్లికి వెళ్లే దారిలో ఉన్న శేషాపురం పరిసర ప్రాంతాల్లో ఈ మధ్య కురిసిన వర్షాలకి రహదారి పక్కగా ఉన్న అటవీ ప్రాంతంలో వంక నిండి పారుతున్న దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాం. పచ్చని ప్రకృతి అందాల నడుమ ఈ మధ్య కురిసిన వర్షాలకి వంక పారుతున్న దృశ్యాలను చూద్దాం పదండి. చుట్టూరా పచ్చని కొండలు పచ్చదనంతో నిండి కనులకు కనువిందుగా దర్శనమిస్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. ఈ నీరు పారే వంక కూడా ఎన్నో వయ్యారాలు ఒలకబోస్తూ వంపులు తిరుగుతూ ఆహ్లాదకరమైన ప్రకృతిలో భాగంగా ప్రవహిస్తున్న దృశ్యాలను మనం ఇప్పుడు చూస్తున్నాం. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలతో వంక హోరున పారుతున్న దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాం. ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన బంక మట్టితో ఈ వంక వంపులు తిరుగుతూ పారిన సందర్భాల్లో కోతకు గురైన భూమి ఎంత ఆహ్లాదకరంగా కనిపిస్తున్న దృశ్యాలో మీరే చూడండి. సహజ సిద్ధంగా వర్షాకాలంలో కోతకు గురైన భూమి ఆహ్లాదకరంగా మారిన దృశ్యాలు. నీరు చూడండి, అటువైపు నుండి మళ్ళీ కొండ ప్రాంతమైన మరోవైపు నుండి దిగువ ప్రాంతాలకు తరలి వెళ్తున్న దృశ్యాలను మనం ఇప్పుడు చూస్తున్నాం.